Hi friends, welcome to joy Kisan machinery. ఈరోజు మన షాప్ వద్దకు కస్టమర్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. రావడమే కాకుండా మన షాప్ వద్దకు వచ్చి 7HP power weeder కూడా తీసుకోవడం జరిగింది. అయితే కస్టమర్ ఎక్కడి నుండి వచ్చారో అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. సార్, మీ పేరేటండి?
నా పేరు జత్త బంగారాజు.
జర్త బంగారాజ్. ఏ ఊరు సార్?
కొలపరి గ్రామం.
కొలపరి గ్రామం.
అవును.
సార్, మా జోయ్ కిసాన్ మెషినరీ షాప్లో 7HP power weeders ఉన్నాయని మీకు ఎవరైనా చెప్పారండి, లేదా తెలుసుకుని వచ్చారా?
గ్రూప్‌లో చూసి ఏడు చూసి వచ్చామండి.
ఆహా, గ్రూప్లోనా?
అవును.
ఏం చూసారండి గ్రూప్లో?
గ్రూప్‌లో అంటే ఆఫర్ పెట్టారు. 55,000 బండి 39,000కి పెట్టారని చెప్పేసి అన్నారు.
ఆహా, 55,000 బండి కేసు అయితే ఆఫర్లో 39,000కి ఇస్తామని చెప్పి ఆ గ్రూప్లో ఆఫర్ పెడితే వచ్చారు.
ఆ! ఆ! అవునండి.
ఓకేనండి. ఆల్రెడీ మీరు ఎంత పే చేశారండి ముందు?
5,000 పే చేసాం.
5,000 పే చేశారు, అంటే బుకింగ్ చేసుకున్నారన్నమాట.
బుకింగ్ చేసాం.
బండి అనేది మీరు రావడం జరిగింది.
అవునండి.
ఆహా. అయితే సార్, ఇంతకుముందు మీరు దేంతో దున్నేవారండి? పొలం కానీ గరువు కానీ
మేము ఎడ్లతో దున్నేవాళ్ళమండి.
ఎట్లా దున్నేవారు?
ఆ! ఎడ్లతో దున్నేవాళ్ళం.
ఆహా. మరి పని సులభంగా ఉండేదండి, ఏమైనా కష్టంగా ఉండేదా?
పని సులభమే కానండి, కొంచెం మరి ఉదయం దున్నాలి, మధ్యాహ్నం కాయాలి కదండీ మరి. ఆ!
కాయాలి, చిన్న కష్టంగా ఉంటుంది.
కొంచెం కొంచెం కష్టం ఉందని బండి తీసుకోవడం జరిగిందండి.
ఆహా. ఆహా, బండి తీసుకోవడం జరిగింది. ఆహా. సార్, మీ ఊర్లో ఎన్ని ఉన్నాయండి ఫోర్ వీలర్స్?
ప్రస్తుతానికంటే ఇప్పుడు ఒకటి ఉందండి ప్రస్తుతానికి. ఇది రెండోదండి ఇప్పుడు ప్రస్తుతానికి.
రెండోది కదా.
ఆ!
ఇది దుక్కినది బాగా జరుగుతుందా?
ఆ! దుక్కనేది బానే జరిగిందండి. ఆ!
ఓకే, మీరు చూసారనమాట.
ఆ! చూసామండి మేము చూసాం.
ఓకే ఓకే సరే అండి. మరి డెమో చేసాం కదా, టైల్ కూడా మీరు వేసారు, కస్టమర్స్ మేము కూడా వేసాం స్టాఫ్.
అవును. అవునండి.
మీ ఫీలింగ్ ఎలా అనిపించింది? బాగానే ఉంటుందా?
పర్లేదండి, బానే ఉందండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా కస్టమర్ ద్వారా మనం ఆయన మాటలు విన్నాము. అయితే సార్, మేము బండి యొక్క వివరాలు ఏంటంటే టైం అండ్ టైము ఇంజిన్ల గేరాయిలు, పెట్రోల్ ఏ విధంగా వేయాలో మేము చెప్తాము.
అవునండి. అవునండి. అవునండి.
దాని విధంగా మీరు టైం అండ్ టైం వేసుకుంటే మీకు బండి అనేది మీ ఇంజిన్ అనేది ప్రిపేర్గా ఉంటుంది సార్.
అవునండి. అవునండి.
ఈ విధంగా మీరు యూజ్ చేయాలి.
ఓకే అండి.
Okay, thank you.